సోడాకాయలో గోలికాయలో గడ్డొస్తావేంట్రా? ఏమ్మా, ఆ మర్డర్ జరిగిన ప్లేస్ లో నువ్వు నీ లవర్ తో చాలా క్లోజప్ లో ఉన్నావంట కదా?
అతను లవ్వర్ కాదండి, ఓన్లీ ఫ్రెండ్. మనోజ్ మనుషులు నాతో అసభ్యంగా ప్రవర్తిస్తుంటే నేను తోసేసి పారిపోయాను. మనోజ్ నా వెంట పడ్డాడు.
ఆ తర్వాత మర్డర్ జరిగింది అవునా?
తెలీదండి.
నేను చెప్తున్నాను కదండి, ఆ మర్డర్ జరిగినప్పుడు అమ్మాయి చూడలేదు.
అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు? మీరు చూసారా?
నేనెలా చూస్తానండి, నేను ఆఫీసులో ఉంటే.
మరి ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నారు? మూసు కూర్చోండి.
అవును కదా.
ఆ ఫైనల్ గా నువ్వు ఆ మర్డర్ చూడలేదని చెప్తున్నావు అంతే కదా?
పాపం ఆ అమ్మాయి చూడదని చెప్తుంది కదా సార్.
చూడలేదని చెప్తే వదిలేస్తావా? చూడమ్మా, నువ్వు ఎన్ని అబద్ధాలైనా సరే నేను హంతకుని ఎప్పటికైనా పట్టుకుంటాను. అవసరమైతే మళ్ళీ వస్తా. భద్రా, నిన్నేరా ఎడ్లస్ ఫెలో.
ఇద్దరిలో హెడ్ లేనిది ఎవరికి?
చైతు చైతు
వస్తున్నా.
ఆహా, అంతగా ఆవలింతలు వస్తున్నాయేంటి చైతమ్మ? పగటి నిద్ర కూడా రాత్రి ఫ్యాన్ వేసుకుని పడుకోలేదా చైతు?
రాత్రి బాత్రూమ్ లో కాలు జారింది, కొంచెం అయింది నడుముకి బెండు.
ఆహా, అబ్బా, చింతామణికి వయసొచ్చిన వయ్యారం తగ్గలేదన్నట్టు నువ్వు నడుము జారిన నడకలో నాజుకు మాత్రం తగ్గల. ఈమె పేరు అమ్ముకుట్టి. కూర్చో. మనిషిని చూశావుగా, తేనె తుట్టి. హాస్టల్ గదులన్నీ నిండిపోయాయి, నీ ఒక్క గదే ఖాళీ ఉందని ఆ జగదాంబప్ప ఈవెన్ రూమ్ లోకి.
నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు అమ్మకుట్టి.
నేను చెప్పాను కదా నీకన్నీ రెండు సార్లు అలవాటు.
ఆహా.
నువ్వు కొంచెం ఆపుతావా? అడవిలో పుట్టిన ఉసిరికాయకి సముద్రంలో పుట్టిన ఉప్పుకి సంబంధం కుదిరినట్టుగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన మనిద్దరం ఈ రోజు నుండి రూమ్మేట్స్ అవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
సరే, కుడివిస్తే పండగ అయినట్టు మీ ఇద్దరి మధ్య నేనెందుకు, నేను బయలుదేరతా, వస్తా.
ఆ ఉండు, నేను ఇంతకు ముందే చెప్దాం అనుకున్నాను.
ఆ
నాకు కొంచెం టీ తెచ్చిపెట్టవా?
టీ ఏనా, జ్యూస్ వద్దా?
టీ చాలు.
ఓకే బాయ్ చైతు. గజరారే మీటర్ రారే దగ్గర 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 రారే. ఏ అమ్మకుట్టి, టీ తెచ్చే తాగుతావా?
ఏ చేతు, ఏంటి అలా నుంచున్నావు? రా టీ తాగుదాం. ఇలా ఇవ్వు,
చైతు దా టీ తాగు.
తాగు టీ.
ఏమిటి బూతు బిగించావు? చైతు పీతు.
చూడు చేతు, అందం మనిషికి దేవుడిచ్చిన వరం. అందంగా ఉండటమే కాదు, అందాన్ని కాపాడుకోవటం కూడా చాలా ముఖ్యం.
యా
ఇదిగో నీ చేతులకు చూడు, ఆ వెంట్రుకలు ఎంత చండాలంగా ఉన్నాయో. నా చేతులు చూడు, వ్యాక్సిన్ తో క్లీన్ గా ఉన్నాయి. అంటే నువ్వు బ్యూటీ పార్లర్ కి వెళ్ళాలన్నమాట.
బ్యూటీ పార్లరా? నేనా?
అవును అవును చేతు, తయారు వెళ్దాం.
ముందు నువ్వు డ్రెస్ అవ్వు, వెళ్దాం.
నా డ్రెస్అప్ సంగతి తర్వాత, కానీ ముందు నువ్వు రెడీ అవ్వు, ఇద్దరం కలిసి వెళ్దాం.
అది సజిత వచ్చాక నాకు జగదాంబ గారితో పనుందిలే, కానీ నువ్వు తారకల్ని తీసుకెళ్ళు.
ఆ ఈ శాల్తీతోనా?
ఏ
ఈ తారకంతో వెళ్తే నా బ్రతుకు పబ్లిక్ పార్క్ అయిపోతుంది.
అది కాదులే నీ భయం, నాతో పాటు వస్తే నిన్నెవ్వరు చూడరని భయం.
ఆ ఆహా, ఏడ్సావు.
ఆ సర్లే, నీకు నేను కాదు ఆ పిచ్చోడున్నాడే వాడే బెటరు. ఈ ముచ్చు మొహానికి ఆ పిచ్చి మొహమే ఉత్తమం. వస్తా.
నీ సంగతి తర్వాత చెప్తాలే.
ఏంటి చెప్పేది కొబ్బరి చెప్ప?
అమ్మకుటి, మార్కెట్కి తీసుకెళ్తానని ఈ పార్క్ తీసుకొచ్చావేంటి?
ఇదిగో అటు చూడు, ఇక్కడైతే అలాంటి సీన్స్ చాలా చూడొచ్చు.
వాళ్ళు ఏం చేస్తున్నారు
వాళ్ళు అమ్మా నాన్న ఆట ఆడుకుంటున్నారు.
అంటే?
అంటే పోను పోను నీకే తెలుస్తుందిలే. ఇదిగో బాలాజీ, నీకేదన్నా కోరుకుంటే మనసులో దాచుకోకు, బయటికి కక్కేయ్.
కక్కేనా? అమ్మకుట్టి, మరేమో నాకు
మరేమో చెప్పు బాలాజీ.
నాకు ఆ సూర్యుడి దగ్గరికి వెళ్ళాలని ఉంది.
నీకు ఆ సూర్యుడి దగ్గరికా? అక్కడికెడితే మాడి మసైపోయి చాటైపోతావు.
నేనే పిచ్చోడు కాదు, పగటిపూట వెళ్ళను, రాత్రిపూట వెళ్తా, అప్పుడు నిద్రపోతారు కదా.
నిన్ను తీసుకుని పార్క్ వచ్చాను చూడు, నా చెప్తే నన్నే కొట్టుకోవాలి.
నీ చెప్తూ తగులుతో నా బుట్టి.
ఏయ్
అమ్మకుటి, అమ్మ, నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా.
సజిత, అమ్మకుట్టి నన్ను బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తానంటుందేంటి? అక్కడ నన్ను పూర్తి ఒంటి మీద ఎంట్రుకలన్నీ తీస్తారా ఏంటి? అప్పుడైతే భలే గమ్మత్తుగా ఉంటుంది, అందరూ పారిపోతారు.
Very funny. అమ్మకుట్టి చాలా మంచిదే, అక్కగా స్వీకరించదగ్గ మనిషే. కానీ చిక్కంతా నీతోనే.
ఆ గదిలో నేను కొంతకాలం అలానే ఉంటే పోలీస్ స్టేషన్ ఏమో గాని పిచ్చి ఆసుపత్రిలో చేరాల్సి ఉంటుంది. సజిత, ఆమెతో ఒకే బెడ్ మీద పడుకోవాలంటే భయంగా ఉంది. నిద్రలో ఏం చెదిరి ఏం బయటపడుతుందోనని. ఈ రోజు నుంచి నువ్వు మా గదిలోనే పడుకుంటే బాగుంటుంది.
నేను ఇక నుండి నిన్ను క్షణక్షణం కాపాడుతూనే ఉంటాను. ఒక రకంగా మన ఇద్దరి మధ్య మూడో మనిషి ఉండడం కూడా మంచిదే.
ఎందుకు?
ఎందుకా? తమరి కోరికలకు కళ్ళం వేయటానికి.
ఓహో, తమరికి కోరికలు లేవా?
ఎందుకు లేవు? నువ్వు తినే ఉప్పు కారాలేగా నేను తినేది.
మనసు కోరికల కట్టలు తెంచుకోలే గాని ఆ మూడో మనిషి అడ్డం కాదు.
ఆహా, మనసులో అంత కట్టలు తెంచుకునే కోరికలు మొదలయ్యాయా?
మొదలయ్యాయి. ఈ పగలు నువ్వు ఒక్క గంట ఒంటరిగా కనిపించినా నన్నెవరూ ఆపగలిగేవారు కాదు.
అంటే రే
రేపో మాపో అది తప్పదు. నాలో నరనరం టెన్షన్కి లోనవుతుంది. నా అణువణువు నా సజితనే కోరుకుంటోంది.
మనోజ్ని హత్య చేసిన వ్యక్తి నీకు బాగా తెలుసు. మీరు తరచూ కలుస్తూ ఉండేవాళ్ళు. ఆ విషయం నాకు తెలుసు. మీరు అనేక సార్లు చెట్టు చాటున ముద్దులు పెట్టుకోవటం నేను చూస్తూనే ఉన్నా. ఇప్పుడు అతని మీద పోలీసులు ఛార్జ్షీట్ పెట్టబోతున్నారు. నువ్వు అతని ఆచూకీ చెప్పాలి, లేదంటే మీ ప్రేమ వ్యవహారం పోలీసులకు చెప్పాల్సి ఉంటుంది.
మమ్మల్ని చాటుగా చూడవలసిన అవసరం ఏంటి? మీకివ్వేం బుద్ధులు?
బుద్ధుల గురించి ఇప్పుడు కాదు మనం చర్చించుకోవాల్సింది. ముందు నీ ప్రియుడి తలరాత గురించి ఆలోచించు. అతను అరెస్ట్ అవుతాడు, అతనికి జీవిత ఖైదీ పడుతుంది. ఆలోచించుకో. వస్తా.
Sorry.
Excuse me brother, నేను మిమ్మల్ని లేపడానికి రాలేదు, పర్వాలేదు కూర్చోండి. ఏంటి బ్రదర్, ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మీ మొహంలోనే కనిపిస్తున్నాయి? పర్వాలేదు బ్రదర్, మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి. మనసులో ఉన్న బాధ ఎదుటి వాళ్ళతో చెప్పుకుంటే గుండెల్లో ఉన్న బాధ కొంతైనా తగ్గుతుంది.
చెప్తాను సిస్టర్, చావుబోయే ముందు నా పరిస్థితి మీకు చెప్తాను. నలుగురు ఆడపిల్లల తర్వాత నేను పుట్టాను. పుణ్యం నరకం తప్పించుకోవడానికి నాకు ఈ నరకాన్ని ప్రసాదించారు మా అమ్మ నాన్నలు. మొన్న నేను ఒక ఆఫీస్కి ఇంటర్వ్యూ కోసం వెళ్తే అక్కడ ఆ ప్యూన్ని కూడా కదిలించిన నా పరిస్థితి. ఆఫీసర్ గారితో పని అవ్వాలంటే ఒకటి మనీ లేదా మగు అని తేల్చి చెప్పాడు. మనీ లేదా నా పరిస్థితి చెప్తే మీ సిస్టర్ తీసుకురాని తేల్చి చెప్పాడు.
ఏ ఆఫీసర్? వాళ్ళ ఆఫీస్ ఎక్కడా?
రాక. నమస్తే సార్.
నమస్కారం అండి, నా పేరు చైతు.
పెద్ద సైజు బంగిని పల్లి మగోడి పండులో ఉంది.
ఏ గ్రహం నుంచి ఊడిపడ్డావురా బాబు?
నా పేరు చిదంబరం, ఈ ఆఫీసులో చీఫ్ అకౌంటెంట్ ని. అంతేకాదు మేడం, ఈ సిటీకే సోలో అందగాన్ని అని అంటారు. అఫ్ కోర్స్ మీరు కూడా.
ఓ
మీకేం కావాలో చెప్పండి, చిటికలో చేసి పెట్టేస్తాను.
Thank you. మా శ్రీనివాస్కి ఉద్యోగం కావాలి.
ఉద్యోగం కావాలంటే నేను చెప్పాను మేడం, మా సేమ్ పందికి మనీ గాని మగు గాని కావాలి.
శ్రీనివాస్ దగ్గర మనీ లేదు, ఇంకా మగు అంటే నేనున్నానుగా.
నా సంగతి నీకు తెలియదు.
కళ్ళతోనే కిక్కు తెప్పించే దమ్మున్న మగాణ్ణి.
మీ బాస్ కూడా మీలాగే అందగాడా?
ఆయన కడుపులో కోట పడితే కానీ మోటార్ కదలదా.
నన్ను లవ్లో వేసుకోమను, క్వార్టర్ లేకుండానే మోటార్ స్విచ్ చేస్తా.
అదంత ఈజీ కాదు, పొట్టోడైనా గట్టోడే. ఇదిగో నిన్ను లవ్లో వేసుకొని ప్రేమ పుస్తకాన్ని పేజీలు తిప్పి మరీ చదివిగలడా.
వీడు కాశ్మీర్కో కన్ను కన్యాకుమారికో కన్ను పెట్టి చూస్తున్నాడు. ఇంక వీడు బాస్ ఎలా ఉంటాడో ఏమో.
ఏమిటి ఆలోచిస్తున్నావు? ఇంత అందం ఎలా వచ్చిందనా? మరి అదే ఈ అందం చూసి ఆఫీసులో ఓ ముగ్గురు ప్రేమించేస్తున్నారు.
ఏ I also love you రా. ముందు మీ బాస్ దగ్గరికి తీసుకెళ్ళవా?
లెగ్గ జారడానికి తొందరపడతానంటే నాకేమిటి అబ్జెక్షను? పదా. మరి నాకెందుకో ఈ టచ్చింగ్లు. సార్, శ్రీనివాస్ ఉద్యోగం కోసం అప్లికేషన్ తీసుకొచ్చాను.
చెయ్యొదులు, అప్లికేషన్ ఫర్మ్ గా ఉంది, కొంచెం ఇట్రా. కమాన్,
హాయ్.
మ్యాటర్ చెప్పావా?
మన కండిషన్లు అన్నిటికీ ఒప్పుకుంటేనే తీసుకొచ్చాను సార్.
అలాగా, ఇంకా ఇక్కడ నువ్వు అవసరమా?
ఆ మరి మీ అవసరం తీరే వరకు నే అవసరమే.
ఓహో, ఈ క్యాండిడేట్ ఎవరు?
శ్రీనివాస్ సార్.
ఉద్యోగం కావాల్సింది ఇతనేగా?
అవును సార్.
రికమెండేషన్ ఇదేగా?
అవును సార్.
క్యాండిడేట్ అక్కలేదు, బయటికి వెళ్ళిపోండి. Get out, get out.
పదా ముందు ఇక్కడ సంతకం అవని.
ఏంటి పని అవుతుందంటావా?
నా సర్వీసులో ఇంత అందాన్ని ఎప్పుడూ చూడలేదు. ఎంత కష్టపడి కన్నారు మీ అమ్మా నాన్న. నా లేటు వయసులో కలిసావు. అయినా నా శాయశక్తిలో ప్రయత్నిస్తాను నిన్ను సుఖపెట్టడానికి.
మీలో కనిపిస్తున్న ఆరాటం, మీ మనసు చేస్తున్న పోరాటం, ఆగలేకపోతోంది నాలో గెలగాటం.
అలాగా ఇప్పుడే ఆడేయాలనిపిస్తోంది నీతో చెలగాటం.
మగస్పర్శే తెలియని దాన్ని
నీ అదృష్టం పండి నాలాంటి వాడి దగ్గర పడ్డావు.
ఇక్కడ పడితే లాభం లేదు, అక్కడ పడాలి.
ఎక్కడైనా పడతాను, ఎప్పుడైనా పడతాను.